ఈరోజు రాష్ట్రంలో అరెస్టుల పేరుతో, అక్రమ నిర్బంధాల పేరుతో అన్యాయంగా కేటీఆర్ గారిని అరెస్ట్ అని చెప్పేసి ఇలా పేపర్లో హెడ్డింగ్లు, బ్రేకింగ్ న్యూస్లు తప్ప ఆ కేసులో పసిందో అర్థం కావట్లే, ఆ కేసులో జరిగిన అవినీతి ఉందో అర్థం కావట్లే, ఆ కేసులో పైసలు ఎక్కడ మారినాయో మాకు అర్థం కావట్లే. దాంట్లో ఈడీ వచ్చిందంటారు, ఏసీబీ వచ్చిందంటారు తప్ప ఏసీబీ వస్తే ఆడ కరప్షన్ అయిందో చెప్పాలి, ఈడీ వస్తే ఆడ పైసలు చేతులు మారినా చెప్పాలి. ఈ పైసలు చేతులు మారవాయే లేకపోతే పైసలు ఎక్కడన్నా అవినీతి జరిగింది లేదా? మరి ఏసీబీ వచ్చి ఏం తెలుస్తుందో అర్థం కావట్లే, ఈడీ వచ్చి ఏం తెలుస్తుందో అర్థం కావట్లే. ఇవాళ అడుగుతా ఉన్నాం, ఏ నిర్వాహకులు అయితే ఉన్నారో ఆ ఫార్ములా రేస్ నిర్వాహకులే మాకు 2023 సెప్టెంబర్ 27వ తారీఖు రోజు కేటీఆర్ గారు సంతకం పెట్టినారు. అప్పుడు మంత్రివర్గం క్లియర్ కట్గా ఉంది, ఎలక్షన్ కోడ్ ఇంకా రాలేదు. మాకు ఫస్ట్ దఫా సెకండ్ దఫా నిధులు అనేవి అక్టోబర్ 5వ తారీఖు నాడు వచ్చినాయని చెప్పి చెప్పినారు 2023లో. నిధులు వచ్చినాయని చెప్పేసి నిర్వాహకులు అంటా ఉంటే నిధులలో అన్యాయం జరిగింది, అక్రమం జరిగిందని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు. నిధులు వచ్చినాయి మీరు నిర్వహిస్తామని చెప్పేసి నిర్వాహకులు అంటా ఉంటే నిధులలో గోల్మాల్ జరిగింది, ఈడీ రావాలని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు. ఇలా డిసెంబర్ 13వ తారీఖు 2023లో రేవంత్ రెడ్డి గారిని ఆల్బర్టో అని చెప్పేసి ఆ ఫార్ములా రేస్ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో కో ఫౌండర్ ఉండో ఆయన వచ్చి కలిశాడు. అయ్యా, గత ప్రభుత్వంతో మాకు ఒప్పందం 4 సంవత్సరాలు అయింది, ఫస్ట్ సీజన్ అయిపోయింది, ఇంకా సెకండ్ సీజన్ నిర్వహించాలి, 55 కోట్లు వాళ్ళు మాకు పైసలు ఇచ్చినారు, మిగతా పైసలు మీరు ఎప్పుడు ఇస్తారో చెప్పండి, నిర్వహిస్తామని చెప్పేసి అన్నారు. ఇవాళ నిర్వహణ చేతగాక హైదరాబాద్ ఇమేజ్ని డ్యామేజ్ చేసే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. ఇలా హైదరాబాద్ పేరుతో అతలాకుతలం ఆల్రెడీ చేసేసిండు. రియల్ ఎస్టేట్ భూమి అంతా తగ్గిపోయింది. ఇవాళ అనమో రామచంద్రన్ ప్రజలందరూ అరుస్తూ ఉన్నారు. ప్రజలందరినీ కూడా దసరా పండుగ, దీపావళి పండుగ లేకుండా, బతుకమ్మ పండుగ లేకుండా రోడ్ల మీద చేసిన వాళ్ళ జీవితాలన్నీ ఇవాళ ప్రజల జీవితాలను రోడ్ల మీద వేసి శునకానందం పొందుతా ఉండు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ రేవంత్ రెడ్డి ఒక రివెంజ్ రెడ్డి లాగా మారి ఎవడు గొంతెత్తితే వాని గొంతు నలపడం, ఎవడు ధర్నా చేస్తే వాడిని అరెస్ట్ చేయడం, ఎవరు హామీలు ఇస్తలేమని చెప్పేసి అంటే వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పెట్టడం, ఈ విధంగా రివెంజ్ రెడ్డిగా మారి అరే నేను గతంలో జైలుకు పోయినా కాబట్టి ఏం చేయాలి, కేటీఆర్ కూడా జైలుకు పంపాలి. ఎందుకంటే ఒక బర్రె మడుగులో పోయి అన్ని మడుగులో పూసినట్టు ఇక ఒక బర్రె మడుగులో పోతుంది, అన్ని బర్రెలకు పూస్తుంది. ఇక రేవంత్ రెడ్డి నేను బురద పూసుకొని ఉన్నా, అందరికీ బురద పూయాలని ఆలోచన చేస్తా ఉన్నాడు. ఇక బురద ఏందో అర్థం కావట్లేదు మాకు అసలు, మాకు తెలియకని మేమే పరిచయం అవుతుంది. ఈ కేసు ఏందో అర్థం కావట్లే, అరెస్ట్ ఏందో అర్థం కావట్లే. రోజు ఒకరిని పంపిస్తాడు, ఓనాడు ఏసీ బోర్డు వస్తాడు, ఓనాడు ఈడీ వస్తాడు. ఇవాళ రేవంత్ రెడ్డి జేబులు అయిపోయినాయి ఈ రెండు. ఈరోజు జేబుకు ఏసీ పెట్టుకున్నాడు, ఇటో జేబుకేమో ఈడీ పెట్టుకున్నాడు. మరి ఆయన బడే భయం లోపల ప్యాకెట్లు ఉన్నాడు, వెనక ప్యాకెట్లు ఏమో బడే భయం ఉన్నాడు. ఈడ ఈ రకమైనటువంటి చర్చలు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో అరే అమ్మ రైతు బంధు ఇస్తలేవరా నాయన అని మేము అంటా ఉంటే ఏ కేటీఆర్ అరెస్ట్ నేను అంటాడు. అరే రైతు భరోసా రాలేదురా నాయన అని మేము అంటుంటే ఆ కేసీఆర్ కూడా రేపు పిలుపు రావాలని చెప్పేసి మళ్ళీ మాట్లాడతాడు. అరే ముసలమ్మలకు పింఛనేదురని మేము ఆడుతూ ఉంటే ఆ లగచర్ల కేసులో గిరిజన రైతుల గురించి ఏంటని మేము అడుగుతూ ఉంటే రోజు కేటీఆర్ అరెస్ట్, కేటీఆర్ ఈయనకి ఒకటే పట్టుకుంది. నైట్ ఇప్పుడు నైట్ లేచినా పొద్దుగాలు లేచినా ఎప్పుడు మెలక లేస్తే కేటీఆర్ ఎప్పుడు అరెస్ట్ చేయాలి, కేటీఆర్ ఎప్పుడు ఇదే పట్టుకున్నాడు. ఇక సీఎం అనే పదం కూడా మర్చిపోయాడు, కేటీఆర్ అరెస్ట్ అనే పదం ఎక్కువ అంటున్నారు నాకు తెలిసి. వాళ్ళ భార్య చెప్పిందట, ఏమని చెప్పిందంటే, ఏమయ్యా అప్పుడు నన్ను నేను అరెస్ట్ చేసింది కాబట్టి కేటీఆర్ని కూడా అరెస్ట్ చేయి అని అంటుందట. భార్య మాట నిలబెట్టుకోవడం కోసం చేసే ప్రయత్నం. పుష్ప సినిమా ఉంది కదా ఇప్పుడు, ఇక పుష్ప సినిమాలో కనుక భార్య మాట వినాలని అన్నట్టు ఈయన కూడా ఇప్పుడు ఇలా భార్య మాట వింటా ఉండి ఈయన. అలా భార్య ఏం చెప్తుంది, కేటీఆర్ని అరెస్ట్ చేయి, కేటీఆర్ అరెస్ట్ చేయి. పుష్ప సినిమాలో నేను తక్కువ 60, నేను ఇవాళ రేవంత్ రెడ్డి సినిమా నడుస్తుంది సినిమా తెలంగాణలో, పుష్ప నేను పుష్ప 2 అయిన, పుష్ప 2 పుష్ప 3 అయినాను. మరి ఈయన ఈ రివెంజ్ రెడ్డి చేసే పాలిటిక్స్కి బిత్తరపోయి నవ్వుకుంటారు జనాలు. ఇవాళ రైతు భరోసా రాక, రైతు బంధు రాక, రైతు బోనస్ రాక, కరెంటు చక్కగా రాక, యూరియా లేక చెప్పులలో క్యూ లైన్ నిలబడుతున్నారు జనాలేమో. ఈయన ఒకటే క్యూ లైన్, ఇక ఇంటి ముందు సినిమాలో నిలబడాలి క్యూ లైన్, ఎందుకంటే ఈయన మాట విన్నారు కాబట్టి. ఈ మధ్యకాలంలో పెద్ద పంచాయతీ వచ్చింది, యాంకర్లు ఉన్నారు కదా, యాంకర్లు పేరు మర్చిపోతున్నారు, వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నాడు. చిరంజీవి ఇప్పుడు హీరో మర్చిపోతే హీరో మీద కేసు పెట్టిండు, ఎవడు ఈయన పేరు మర్చిపోతే కేసులు అయ్యే పరిస్థితికి వచ్చింది అలా. కాబట్టి ఇక మా కేటీఆర్ ఏమో రోజు ఈ గిరిజన రైతుల గురించి కొట్లాడుతుండే, రైతు బంధు గురించి కొట్లాడుతుండే, రైతు రుణమాఫీ గురించి కొట్లాడుతూ ఉంటే ఏది మాట్లాడితే ఈయన వశపడతలేదు. కాబట్టి ఏమో హీరోలే నా దగ్గరకు వచ్చి నిలబడుతుర్రు, సినీ యాంకర్ నా పేరు మర్చిపోతుర్రు, కాబట్టి కేటీఆర్ అరెస్ట్ చేస్తాను నా పేరు దాస్తున్నాను ఈయన అనుకుంటా ఉన్నాడు. కాబట్టి అలా రాష్ట్రంలో జరుగుతుంది రేవంత్ రెడ్డి పాలన, రివెంజ్ పాలన జరుగుతూ ఉంది. ఈయన రివెంజ్ రెడ్డిగా మారిండు. ఇవాళ ఒక దేశముఖులాగా మారి ఇవాళ ప్రజల్ని వెనకడ రాక్షసులు ఉండేవాళ్ళు, మరి ఈ రాక్షస రూపంలో పుట్టినటువంటి ఈయనకు హైదరాబాద్ బాగాలేదట, తెలంగాణ బాగాలేదని మాట్లాడతాడు, ఆంధ్ర పాలనే బాగుందంటాడు. చంద్రబాబు నాయుడు దోస్తు ఉన్నాడు, మరి ఈయన ఏం చేద్దాం మరిగా? పసుపాటిలో ఉన్నాడు కదా, పసుపాటిలో ఉన్నప్పుడు అన్ని రైఫిల్ పట్టుకొని తిరిగా, తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకం తిరిగింది కాబట్టి ఈయనకి ఇది మంచిగా అనిపించదు, తెలంగాణ మంచిగా అనిపించదు. ఈయనకి ఏమైనా సమైక్యాంధ్ర పాలనే బాగుంటుంది, ఈయనకు హైదరాబాద్ మంచిగా కూడా ఈయనకు ఎక్కడెక్కడో తిరుగుతాడు ఈయన మొత్తం కథ. కాబట్టి బ్రదర్ నేను అంటా ఉన్నాను, ఈయన కూడా ఫుట్బాల్ మ్యాచ్ పెట్టి ఈ మధ్యకాలంలో 4 దేశాలకు ఫుట్బాల్ మ్యాచ్కి 20 కోట్ల రూపాయలు ఇచ్చిండు. మరి రేవంత్ రెడ్డి అరెస్ట్ చేయాలన్నా అంటా ఉన్నా బ్రదర్, నేను అంటా ఉన్నాను. కాబట్టి అన్యాయమైన కేసులను తీసుకొచ్చి కేటీఆర్ని ఏదో అరెస్ట్ చేసి సునకానందం పొందిన ప్రయత్నం ఏదైతుందో, నువ్వు సునకానందం పొందాలని కూడా చెయ్యి, తప్పే ఉంటుంది. ప్రజల కోసమే కొట్లాడితే జైలుకు పోవడం అనుకుంటే ఖచ్చితంగా మా కేటీఆర్ ఆనందంగా జైలుకు పోతాడు. గిరిజన రైతుల కోసమే కొట్లాడుతూ ఉంటే ఆ లగచర్ల కేసులోనే పంపుదాం అనుకుంటే పంపు, గిరిజన రైతుల కోసం హాయిగా జైలుకు పోతాం. ఇవాళ ఈ సంవత్సరం ఏదైతే 2025 సంవత్సరం ఉందో ప్రజా పోరాట సంవత్సరంగా దీన్ని రూపుదాల్చినాం. డెఫినెట్గా ఇలా క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది, డైరీ ఆవిష్కరణ జరిగింది. మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రేణులకి ఇలా దిశానిర్దేశం చేసినాడు. నా మీద ఉన్న కేసు లొటపీస్ కట్టలేకనే ఈ కేసు, అది అవి మునుగవు, మనిషిని ముంచవు. ఈ కథ ఇదంతా లొటపీస్ కేసు అంటారు కదా, అవి ఏం దానివల్ల ఉపయోగం ఉండదు. వాళ్ళ పొయ్యిలో పెట్టా కూడా అంత పొగే వస్తుందరా.
దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు. అటువంటి కేసు పెట్టిండేనా దీని గురించి పట్టించుకోకరు మీరు, ప్రజల కోసం కొట్లాడమని చెప్పినాడు, ప్రజా సమస్యల మీద పోరాడమని చెప్పినారు, రైతాంగ సమస్యల మీద కొట్లాడమన్నాడు, నిరుద్యోగ సమస్యల మీద కొట్లాడినాడు, హాస్టల్ గురుకుల పాఠశాల పరిస్థితి గురించి కొట్లాడమని చెప్పిండు మా కేటీఆర్ గారు. డెఫినెట్గా ఆ దిశగా పార్టీ శ్రేణులు, పార్టీ నాయకత్వం అంతా కూడా కార్యక్రమ రూపకల్పన జరుగుతూ ఉంది. మేమందరమే ప్రజల కోసం కొట్లాడుతూ ఉంటే ఈయన పరుగో పరుగు అని చెప్పేసి వాని జైలు పెడతా, ఈయన జైలు పెడతా, వాని పేరు జైలు పెడతా, ఈయన జైలు పెడతా, ఇక భార్య చెప్పిన మాటలు వినాలి, భార్య చెప్పిన మాటల కోసం పనిచేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు.